Hi viewers, welcome to Filmibeat. Mega హీరోలకి గత కొన్నేళ్లుగా వరుస ఫ్లాప్స్ పడుతుండటంతో ఫ్యాన్స్ కాస్త డీలా పడ్డారు. అయితే OG సినిమా వారికి నూతనోత్సాహం తీసుకొచ్చింది. ఇప్పటి వరకు 100 కోట్ల రూపాయలు షేర్ లేని పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఒకేసారి 300 కోట్ల రూపాయల గ్రాసర్ ఇవ్వడంతో అందరూ ఖుషి అయ్యారు. ఇక మెగా ఫ్యామిలీ టైం మళ్లీ స్టార్ట్ అయిందని ఫ్యాన్స్ సంబరపడుతున్నారు. రాబోయే మనశంకర వరప్రసాద్ గారు, పెద్ది సినిమాలు కూడా బ్లాక్ బాస్టర్ అవుతాయని ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే రెండు మెగా సినిమాల ప్రమోషన్స్ మొదలైన తరుణంలో తండ్రి కొడుకులిద్దరూ కూడా తమ పాటలతో రికార్డుల మీద రికార్డులు సృష్టిస్తున్నారు. మెగాస్టార్ చిరంజీవి నటిస్తున్న లేటెస్ట్ మూవీ మనశంకర వరప్రసాద్ గారు. అనిల్ రావిపూడి డైరెక్ట్ చేస్తున్న ఈ సినిమాలో Nayanthara హీరోయిన్ గా నటిస్తున్నారు. ప్రచారంలో భాగంగా ఇటీవల Meesala Pilla పాటను రిలీజ్ చేశారు. Bheems Ceciroleo కంపోజ్ చేసిన ఈ సాంగ్ యూట్యూబ్ మ్యూజిక్ వీడియోలలో 3 వారాల పాటు ట్రెండింగ్ లో ఉంది. ఇప్పటికి 50 మిలియన్లకు పైగా వ్యూస్ రాబట్టింది. సోషల్ మీడియాలో విపరీతంగా రీల్స్ వైరల్ అవుతున్నాయి. ఇదంతా చిరు సినిమాకి మంచి బజ్ క్రియేట్ చేసింది. అయితే మరోవైపు mega power star Ram Charan ఇప్పుడు తన తండ్రికి గట్టి పోటీనిస్తున్నాడు. పోటీ ఇవ్వడమే కాదు, 2 రోజుల్లోనే తన తండ్రి రికార్డును బీట్ చేశాడు. బుచ్చిబాబు దర్శకత్వంలో చెర్రీ హీరోగా నటిస్తున్న పెద్ది సినిమా నుంచి రీసెంట్ గా చికిరి చికిరి అనే పాట వచ్చింది. AR Rahman కంపోజ్ చేసిన ఈ సాంగ్ ఇన్స్టెంట్ చార్ట్ బస్టర్ గా నిలిచింది. ఇప్పుడు సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా చికిరి చికిరి రీల్స్ కనిపిస్తున్నాయి. చిన్న పెద్ద అని తేడా లేకుండా అందరూ పెద్ది స్టెప్లను అనుకరిస్తూ వీడియోలు చేస్తున్నారు. ఈ పాట ఒక్కసారిగా చరణ్ సినిమాపై అంచనాలను రెట్టింపు చేసిందనే చెప్పాలి. Chikiri Chikiri song 24 గంటల్లోనే 46 మిలియన్లకు పైగా వ్యూస్ రాబట్టి ఇండియన్ సినిమాలో ఒక రోజులో అత్యధిక వ్యూస్ రాబట్టిన పాటగా చరిత్ర సృష్టించింది. 13 దేశాల్లో ట్రెండింగ్ అయింది. 35 గంటల్లో 50 మిలియన్లను క్రాస్ చేసింది. ఈ ఫీట్ అందుకోవడానికి Meesala Pilla పాటకి 3 వారాలు పడితే Chikiri Chikiri song 2 రోజుల్లోనే 50 మిలియన్లకు పైగా వ్యూస్ సాధించింది. అయితే ఇక్కడ పెద్ది పాటను 4 భాషల్లో రిలీజ్ చేశారు. అది కూడా ఒకేసారి వీడియో సాంగ్ వదిలేశారు. కానీ అక్కడ మనశంకర వరప్రసాద్ గారు లిరికల్ వీడియో ఒక్క తెలుగులోనే విడుదలైంది. ఏదేమైనా ఇటు చిరంజీవి అటు చరణ్ ఇద్దరూ తమ పాటలతో సోషల్ మీడియాను షేక్ చేసేస్తున్నారు. Meesala Pilla అంటూ నయనతారను చిరంజీవి ఆట పట్టిస్తోంటే చికిరి చికిరి అంటూ జాన్వీ కపూర్ అందాలను రామ్ చరణ్ పొగడేస్తున్నారు. ఒకేసారి 2 మెగా సాంగ్స్ వైరల్ అవుతుండటంతో అభిమానుల ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. మనశంకర వరప్రసాద్ గారు సినిమాని వచ్చే ఏడాది సంక్రాంతికి రిలీజ్ చేయనున్నారు. ఇక పెద్ది మూవీని సమ్మర్ స్పెషల్ గా మార్చి నెలాఖరున ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తున్నారు. ఈ 2 సినిమాలు రానున్న రోజుల్లో ఇంకా ఎలాంటి ట్రెండ్స్ క్రియేట్ చేస్తాయో చూడాలి.